వాతావరణం అయితే మస్తు చల్లగా అయితే ఉంది కదా. మరి ఈ చల్ల చల్ల వాతావరణానికి వేడి వేడిగా స్నాక్స్ అయితే తినాలనిపిస్తుంది. నాకైతే అట్లనే అనిపిస్తుంది. అయితే ఇక్కడ మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు సన్నగా అయితే పొడుగైతే కట్ చేసుకున్న తర్వాత నాలుగు కోడిగుడ్లు అయితే పొయ్యి మీద అయితే ఉడకబెట్టుకున్న తర్వాత ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని శనగపిండి కూడా వేసుకున్న. వేసుకున్న తర్వాత అదంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు అయితే మధ్యలో అయితే కట్ చేసుకొని ఇంక ఈ విధంగా బోండా టైప్ అయితే పెట్టుకొని ఇంకా నూనెలో అయితే చేసుకోవాలండి. ఇవైతే పైనంగా చాలా క్రిస్పీగా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా గుడ్డు బజ్జీ లాగానే ఉంటుంది. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నాకైతే అట్లనే అనిపిస్తుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? మరి ఫుల్ వీడియో కావాలంటే నాకు కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా? మరి వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.